హాయ్ గాయ్స్, నేనే మీ కళ్యాణి రస్. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో డైలీ రొటీన్తో పాటు పిల్లలకి కానీ పెద్దలకి కానీ దిష్టి ఎలా తీయాలి, మా పల్లెటూరు స్టైల్లో మేము ఎలా తీస్తాము ఏంటనేది ఈ వీడియో ఫుల్ క్లారిటీగా అయితే షూట్ చేశాను. ఆ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ డైలీ రొటీన్ కూడా మార్నింగ్ మార్నింగే షూట్ చేశాను. ఇంకా మార్నింగే దీపారాధన అంతా అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను. ఇంకా ఎండ వర్షాలు అనేవి తగ్గాయండి టూ డేస్ నుంచి. ఇంకా ఎండ బాగా వస్తుంది కదా అనేసి అయితే ఆ బట్టలని వాషింగ్ మిషన్లో వేసి ఇంకా పైన టెర్రస్ పైన అయితే ఆరబెట్టేసుకున్నాను. కిందనే వేసేసానండి. పైన టెర్రస్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట, చెత్త ఏమి ఉండదు. అందుకనేసి కిందనే ఇలా బట్టలన్నీ కూడా ఇలా పరిచేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకోటి ఏంటి అనేసి అంటే చున్నీలు అవన్నీ ఉంటాయి కదా, అవైతే కిందన సెకండ్ ఫ్లోర్లో అయితే ఇవి చున్నీలు అవి మొత్తం కూడా ఇలా ఆరబెట్టుకున్నాను. డైరెక్ట్ వీడియో అయితే తీసానండి, అదంత క్లారిటీ లేదు. నెక్స్ట్ ట్రైపాడ్కి పట్టుకున్న నార్మల్గా అయితే ఆ వీడియోని అయితే నార్మల్గా తీసేసాను, అందుకే వీడియోలో అయితే షేర్ చేయట్లేదు. నెక్స్ట్ అయితే మా చిన్న అబ్బాయి స్కూల్ పేరెంట్ మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఇంకా పేరెంట్ మీటింగు గవర్నమెంట్ స్కూల్తో పాటు ప్రైవేట్ స్కూల్లో కూడా మొత్తం ప్రొవైడ్ చేశారనమాట. ఒకే రోజు ఒకే రోజు పెట్టాలి అని. దీని కాన్సెప్ట్ ఏంటి అంటే పేరెంట్స్ ద్వారా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలి అని కరస్పాండెంట్ సార్స్ ఇంకా సార్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఈ మీటింగ్ అనేది అరేంజ్ చేశారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. నేనేంటంటే అందరూ ఐక్యూ పవర్ ఒకేలానే ఉండదు, బ్యాక్ బెంచర్స్ వాళ్ళని బ్యాక్ బెంచర్స్ లానే అలా విడిచిపెట్టేస్తున్నారు. బాగా చదివిన వాళ్ళతో పాటు బ్యాక్ బెంచర్స్ని కూడా గ్రూపుల వైజ్గా డివైడ్ చేసి చదివించండి సార్, ముందుకు వస్తారని చెప్పాను. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఏజ్కి క్లాస్కి తగ్గట్టుగా కాకుండా హెవీ హోంవర్క్స్ ఇస్తున్నారు. హోంవర్క్స్ గురించి కూడా కొంచెం పట్టించుకోండి. నెక్స్ట్ తర్వాత ఏమేమి అంటే నెక్స్ట్ డే ఏం చెప్తున్నారో ఆ బుక్స్ మాత్రమే పట్టుకొచ్చేలాగా చేయండి సార్ అన్నాను. ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అనుకోవడమే కానీ ఏ ఒక్కరు కూడా ఇంగ్లీష్తో మాట్లాడట్లేదు అనమాట. ఈ మూడు ముక్కల గురించి అయితే నేను మాట్లాడేశాను. ఇందులో రైట్ ఉందా రాంగ్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ టాపిక్స్ మాట్లాడాలంటే చాలా ఉంటాయి. టాపిక్ మెయిన్ ఏంటంటే పేరెంట్స్కి ఆ పిల్లలు, నెక్స్ట్ టీచర్స్. ఈ మీటింగ్ ఏంటంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు, మనం ఆ స్కూల్ ద్వారా ఏ ఫేస్ చేస్తున్నామో అవి చెప్తే వాళ్ళు నోటెడ్ చేసుకొని వాళ్ళు అవి ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూస్తారు. ఇంకొక జెంట్ అతను బాగా అడిగారండి ప్రతి ఒక్కటి కూడా. అయితే వీడియో అనేది నేను షూట్ చేయలేదు. చాలా బాగా సార్కి క్వశ్చన్ చేశారు. చాలా బాగా కూడా మాట్లాడారనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇంకా పేరెంట్స్కి పిల్లలకి కూడా అక్కడే భోజనాలు అనేవి అరేంజ్ చేశారు. ఆ భోజనాలు అంటే పులిహోర, బిర్యానీ, బూరి, నెక్స్ట్ కాజు పన్నీర్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసరికి సాంబార్, పెరుగు, రైస్ ఇవన్నీ పెట్టారనమాట. ఇంకా అంతటితో పేరెంట్స్ మీటింగ్ అయిపోయాక బట్టలన్నీ కూడా మార్నింగ్ చూసారు కదా, అవన్నీ కూడా సర్ది పెట్టాను. ఇంకా దిష్టి గురించి ఎందుకంటే వీడియో షూట్ చేశాను. మా హస్బెండ్కి పుల్ల పుల్ల తేనుపులు వచ్చేసి అస్సలు అరగట్లేదండి రైస్ ఒక త్రీ డేస్ నుంచి. ఇంకా ఇలా కాదు అనేసి అయితే ఒక్కొక్క సిస్టర్ ఇన్లా ఉన్నారు, తనైతే చెప్పారనమాట, ఇలా చెయ్యొదున కొంత దిష్టి పోతుంది, స్టమక్ అనేది బాగుంటుంది అని. మీకు ఇవి పాత పద్ధతులు అనుకోవచ్చు, మా హస్బెండ్కి అయితే దీనివల్ల బాగా యూజ్ అయిందండి. అందుకని మీకు షేర్ చేసేస్తున్నాను, చూసేసండి. ఫస్ట్ ఓర్పు అన్నం తీయాలన్నమాట. మనం ఫస్ట్ అన్నం వండుతాం కదా, అన్నం వండగానే ఫస్ట్ రైస్ తీసేసి అందులో పసుపు కుంకుమ వేసేసి ఇలా ఒక ముద్దలా చుట్టేసేయండి. సపోజ్ మీ దగ్గర వంట చేస్తాం కదా, మసి అంటారు, నల్లగా ఉంటుంది, అది ఉన్నా కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మనకు అది అవైలబుల్గా ఉండదు కనుక పసుపు కుంకుమ అయితే ఆ రైస్లో అయితే యాడ్ చేసుకోవాలి. మనం అన్నం వండిని వండిన వెంటనే తీసుకున్న రైస్ మాత్రమే తీసుకోవాలన్నమాట. మనం యూజ్ చేయకూడదన్నమాట. యూజ్ చేయకముందు ఫస్ట్ తీసుకున్న రైస్లో ఇలా పసుపు కుంకుమ వేసేసి ఇలా ఉండలాగా చిన్న బంతిలాగా చుట్టుకోవాలి. ఆ రైస్ అంతా కూడా ఒక బంతిలా అయిపోవాలి. అలా అయిపోయినట్లు ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసేయండి. ఇదొకటి అనమాట దిష్టిలో. ఇలా కలుపుకున్న ముద్దనైతే ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. ఇవన్నీ మీకు విచిత్రంగా అనిపించవచ్చు, కానీ పాతకాలంలోని ఇలానే చేసేవాళ్ళండి. ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నారు కొంతమంది, ఇంకా మా సైడ్ కూడా ఇలానే చేస్తారు. నేనైతే ఇలా చుట్టేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను కదా. ఇంకోటి ఉందన్నమాట, ఇంకో ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా ఆవాలు, నెక్స్ట్ గడ్లుప్పు ఉంటుంది కదా, కొద్దిగా గడ్లుప్పు, మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక పెద్ద స్పూన్ అంతా గడ్లుప్పు. నెక్స్ట్ ఒక రెండు కానీ మూడు కానీ ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చి పెట్టుకోవాలి. ఇలా ఎండుమిర్చి పెట్టుకున్నాక ఒక ప్లేట్లో ఇవన్నీ కూడా పెట్టేసేయండి ముందుగా దిష్టి తీస్తారనేటప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక నిమ్మకాయ. అయితే ఇప్పుడు ఈ దిష్టిని ఎలా తీయాలి ఏంటి అనేది ప్రాసెస్ నీట్గా మీకు చెప్తాను. మూడు ఐటమ్స్ కూడా అలా ప్లేట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎలా తీయాలనేది చూపిస్తున్నాను, చూసేసండి. ప్లేట్లో ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు పెట్టుకున్నాం కదా, అదైతే ఫస్ట్ ప్లేట్తో పాటుగా ఇలా కింద నుంచి, సారీ అండి, పైనుంచి కిందకి ఇలా మూడు సార్లు ఇంకా ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లో ఉన్న వాళ్ళ దిష్టి, అందరి దిష్టి అని చెప్పి అలా త్రీ టైమ్స్ తీసేసి తూతు అని ఉమ్మమని చెప్పండి. అలా చేసుకున్న తర్వాత నిమ్మకాయ, సెకండ్ టైం నేను నిమ్మకాయ తీసుకున్నాను కదా, నిమ్మకాయతో కూడా అలా పైనుంచి కిందకి ఒక త్రీ టైమ్స్ చేసుకొని నేను చెప్పినట్లు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, ఊర్లో ఉన్న దిష్టి అన్నట్లు చేయండి. ఇంకా థర్డ్ స్టెప్ ఏంటంటే రైస్ కలుపుకున్నాం కదా పసుపు నెక్స్ట్ కుంకుమతో, దాన్ని కూడా అలానే త్రీ టైమ్స్ తీసేసేయండి. అలా తీసుకున్న తర్వాత మూడు ఒక ప్లేట్లో పెట్టండి. ఏంటి, గడ్లుప్పు, ఆవాలు, నెక్స్ట్ ఎండుమిర్చి, నిమ్మకాయ, ఇంకా అన్నం ముద్ద చుట్టుకున్నాం కదా అదంతా కూడా ఒక ప్లేట్లో పెట్టేసి మూడు ఒకేసారి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకేసారి అయితే అలా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అనుకుంటూ పైనుంచి కిందకి దిష్టి తీసుకున్న తర్వాత అలా కూర్చున్న ఆ వ్యక్తినైతే పక్కకి వెళ్ళిపోమని చెప్పి మీరు ఇంకా ఆ దిష్టిని అలా పట్టుకొని ఎటువైపు అయితే విసరాలి అనుకుంటున్నారో, అంటే పడేయాలి అనుకుంటున్నారో అటువైపు అయితే మీరు పట్టుకొని వెళ్ళిపోండి. అలా బయట పడేస్తారు కదా, పడేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి అస్సలు చూడకండి. వెనక్కి తిరిగి చూడకుండా ఆ ఏదైతే దిష్టి తీసారో ఆ ప్లేటుని బయటే విడిచిపెట్టేసి కాలు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లేసేయండి. తల మీద నీళ్ళు చల్లుకొని ఇంట్లోకి అయితే రావాలి. అంటే కాలు చేతులు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకున్న తర్వాతే ఇంట్లోకి రావాలి. దిష్టి పడేసిన తర్వాత ఎట్టి పరిస్థితిలో వెనక్కి అయితే చూడొద్దు. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత మనకి దిష్టి కంప్లీట్ అయిపోయినట్లే. చిన్న చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ మా వైపు అయితే ఇలానే దిష్టి తీస్తారండి. అయితే మీ వైపు కూడా ఇలానే దిష్టి తీస్తారా లేకపోతే ఎలా తీస్తారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి.
వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.